Hi friends, welcome back to lasyahomelythoughts. ఈ వీడియోలో నేను మీకైతే ఒక మంచి వీడియోని షేర్ చేస్తున్నానండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నది ఏంటో మీకు తెలిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని పేరు వచ్చేసి వాంబు పువ్వు అంటారండి. బయట మార్కెట్స్లో ఎక్కడైనా దొరుకుతుంది మనకి. మా కడప సైడ్ అయితే ఈజీగానే దొరుకుతుందండి. మరి హైదరాబాద్లో అయితే నాకు అంతగా తెలియదు. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకుంటాను. ఇంతకీ ఇది ఎందుకు యూస్ చేస్తారంటే పిల్లల కోసం చాలా ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం పిల్లలకి కడుపు నొప్పి వచ్చినా, లేకపోతే బాత్రూమ్కి వెళ్ళకపోయినా, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా ఇది ఒక 2 స్పూన్స్ కన్నా మనం పిల్లలకి పట్టించినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. మా బాబుకి అయితే నేను ఇప్పటికీ పడుతూనే ఉంటాను. మా ఇద్దరు పిల్లలకి కూడా నేను చిన్నప్పటి నుంచి ఇదే యూజ్ చేస్తాను. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మనకి ఇంట్లో ఉంటే డాక్టర్ దగ్గరికి పిల్లలకి ఎమర్జెన్సీ ఉండదన్నట్లు. నేనైతే ఎప్పుడు దీన్ని ఇంట్లో మెయింటైన్ చేస్తాను. ఏం లేదండి, దీన్ని ప్రిపేర్ ఎలా చేస్తారో చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను తీసుకున్న ఈ వాంబు పువ్వుకి అయితే నేను వీడియోలో చూపించినట్లు ఈ చెంబుతో 2 చెంబులు నీళ్ళు తీసుకున్నానండి. ఆ 2 చెంబుల నీళ్ళు గ్యాస్ మీద పెట్టేసి ఇలా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత వెంటనే ఆ పువ్వు అనేది ఈ వాటర్లో వేసేయాలండి. వేసేసిన తర్వాత ఆ ఫ్లేవర్ అంతా మనం బయటికి వెళ్ళనివ్వకూడదు. ఇలా వేస్తున్నాను కదా, ఇలా వేసిన తర్వాత ఒక మూత పెట్టేసి ఆ ఫ్లేవర్ అంతా లోపలే ఉండిపోయేలాగా మనం పెట్టుకోవాలి. మనము మూత కన్నా ఓపెన్ చేసేసామంటే ఆ ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ ఫ్లేవర్ ఉంటే ఇంకా ఘాటు బాగా ఉంటుంది. ఇది మనము ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్కలాగా చేసుకోవాలండి. ఇదైతే నేను మా 3 ఇయర్స్ 4 ఇయర్స్ పిల్లల కోసం చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చిన్న పిల్లలు అనుకుంటే వాటర్ కంటెంట్ ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలు అంత ఘాటు తాగలేరు కదండి. లేదంటే మనం తల్లిపాలు ఉంటాయి కదా, ఆ తల్లిపాలు ఆ వామ్ వాటర్లో కలిపేసి ఒక స్పూన్ ఇది ఒక స్పూన్ అది సేమ్ రేషియోలో కలిపి పిల్లలకి పట్టించాలి.